Hello friends, good morning. పన్నెండు తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు బోయినపల్లి మార్కెట్. ఈరోజు వర్షం పడుతుంది రాత్రి నుంచి. ఇగో స్వీట్ కార్న్ వచ్చాము, కూరగాయల రేటు మొత్తం చూసాం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మైక్ పని పని చేస్తలేదు, ఒక మంచిది తీసుకుందామంటే ఐదు ఆరు వేలు ఉంది, మన దగ్గర అంత బడ్జెట్ లేదు. రెండు మూడు రోజుల తర్వాత తీసుకుంటాను అడ్జస్ట్మెంట్ చేసి. ఓకేనా ఫ్రెండ్స్, అందుకనే వాయిస్ వేస్తున్నాను. ఓకేనా, ఏమనుకోవద్దు ప్లీజ్.
ఇగో స్వీట్ కార్న్ పద్నాలుగు రూపాయలు, పద్నాలుగు రూపాయలు. ఎట్లా తీసుకుంటారు జనాలు? ఆగురు ఆగురు అంటారు. అన్న బోయినపల్లి మార్కెట్లో బెంగళూరు టమాటా ఏక్ నంబర్ ఉంది. ఇరవై ఐదు కిలోలు రాశాడు, ఇరవై ఐదు కిలోలు ఐదు వందల రూపాయలు అంట బెంగళూరు టమాటా. చూస్తారుగా, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బెంగళూరు టమాటా బాక్స్ ట్వంటీ ఫైవ్ కేజీ ఈరోజు. హలో ఫ్రెండ్స్, చూస్తారుగా, ఇది బెంగళూరు టమాటా ఏక నంబర్ ఉంది, పెద్ద సైజు ఉంది. ఇరవై ఐదు కిలోల బాక్స్ బోయినపల్లి మార్కెట్లో ఈరోజు మీకు వెయ్యి రూపాయలు బాక్స్. బాక్స్ వెయ్యి రూపాయలు. చూస్తారుగా, నంబర్ ఉంది బోయినపల్లి మార్కెట్. మార్కెట్ చూస్తారు కదా, టమాటా ఆరు వందల యాభై రూపాయలు గట్టిగా ఉంది. ఇరవై ఐదు కిలోల బాక్స్ ఆరు వందల యాభై రూపాయలు ఈరోజు ప్రైస్. పన్నెండు తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు. చూస్తారుగా, ఏక నంబర్ ఉంది. చూస్తారుగా, బోయినపల్లిలో దూరం ఉంది, గట్టిగా ఉంది మాల్. ఈ రోజు ప్రైస్ పన్నెండు తారీఖు ఎనిమిదో నెల. చూస్తారు, ఏక నంబర్ ఉంది, ఏడు వందల యాభై రూపాయలు బాక్స్ ఈరోజు ప్రైస్. ఇది ఆరు వందల యాభై రూపాయలు అంట. చూస్తారు కదా, కొంచెం చిన్న సైజు ఉంది, ఇది కూడా బాగుంది, దూరంగా ఉంది. సిక్స్ ఫిఫ్టీ ఇరవై ఐదు కిలోల బాక్స్. రెడ్ కలర్ ఉంది, బాగుంది టమాటా. వెయ్యి రూపాయలు అంట ఇరవై ఐదు కిలోల బాక్స్. ఇది దో గట్టిగా ఉంది, ఎర్రగా ఉంది. ఇరవై ఇరవై ముప్పై కిలో ఇరవై ఐదు కిలోల బాక్స్ వెయ్యి రూపాయలు అంట, థౌజండ్ రూపీస్. చూస్తారు కదా, టమాటా వెయ్యి రూపాయలు. పదిహేను కిలోల బ్యాగు మూడు వందల రూపాయలు అంట. బీరకాయ పదిహేను కిలోల బ్యాగు మూడు వందలు ఈరోజు ప్రైస్, మార్కెట్ ప్రైస్ మూడు వందలు బీరకాయ. కాకరకాయ చూస్తారు కదా, ఇది కూడా బ్యాగ్ కాకరకాయ మూడు వందలు ఇరవై కిలోల బ్యాగ్. ఇదిగో కీరా చూస్తారు కదా, బోయిన్పల్లి మార్కెట్లో రెండు వందల రూపాయలు ఇరవై కిలోల బ్యాగ్. కీరా twenty K G bag two hundred rupees. Bowenpally market,
number one ఉంటుంది చూడు కీరలు ఎట్టున్నాయి చూడు.
Bowenpally market.
Five hundred rupees ten K G. Five this item five hundred. ఐదు వందల రూపాయలు పది కిలోలు. చూస్తారుగా, చిక్కుడుగా యాభై రూపాయల కిలో అంట. పది కిలోల బ్యాగు యాభై రూపాయల కిలో హోల్సేల్ చిక్కుడుగా. ఈరోజు బోయినపల్లి పన్నెండు తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు. చిక్కుడుగా యాభై రూపాయల కిలో. ఏక నెంబర్ ఉంది, మచ్చ లేదు, సాఫ్ ఉన్నది మాల్. ఇది ఉండే, ఇది ఫ్రెష్గా ఉంది చూస్తుగా. ఈ వంకాయ ఐదు వందల రూపాయలకు, రూపాయల ఫైవ్ హండ్రెడ్ రూపీస్కు ట్వంటీ కేజీ బ్యాగ్. చూస్తారుగా, వంకాయ ఐదు వందల రూపాయలకు ఇరవై కిలోల బ్యాగ్ వంకాయ బోయినపల్లి మార్కెట్ ఈరోజు ప్రైస్. వంకాయ four hundred rupees twenty K G. నాలుగు వందల రూపాయలకు ఇరవై కిలోల బ్యాగ్ బోయినపల్లి ఈరోజు ప్రైస్. వంకాయ పద్దెనిమిది రూపాయల కిలో అండి హోల్సేల్. వంకాయ చూస్తారు కదా, ట్వంటీ ఫైవ్ కేజీ అంట, two hundred rupees. Twenty five K G two hundred rupees. చూస్తారు కదా, twenty five K G bag, twenty five K G bag కదా, థర్టీ కేజీ బ్యాగ్ ఎనిమిది వందలు ఈరోజు ప్రైస్. పెద్ద వంకాయ ఎనిమిది వందలు, eight hundred rupees thirty K G bag. This cabbage flower చూస్తారు కదా, టెన్ రూపీస్ కేజీ. మార్కెట్లో పది రూపాయలు ఈరోజు తారీఖు. చూస్తారు కదా, ఎనిమిది వందల ten rupees K G cabbage flower. చూస్తారు, నూట వన్ ఫిఫ్టీ అంట పదిహేను పీసులు. పదిహేను పీసులు నూట యాభై రూపాయలు. పదిహేను పీసులు క్యాబేజీ ఫ్లేవర్ నూట యాభై, పదిహేను పీసులు one fifty rupees. Thirty rupees K G wholesale Bowenpally మార్కెట్లో ఈరోజు ప్రైస్. ఇది ట్వంటీ ఫైవ్ రూపీస్ కేజీ, కొంచెం డార్క్ పద్నాలుగు కిలోల bag, fourteen K G bag six hundred rupees. పద్నాలుగు కిలోల బ్యాగు ఆరు వందలు. పచ్చిమిర్చి ఏక నంబర్ ఉంది. ఉంది సొరకాయ కొంచెం వంద రూపాయలు అంట. పక్క ఇది హండ్రెడ్ రూపీస్ అంట. కొంచెం ముదురుగా ఉంది, వంద రూపాయలు. మార్కెట్లో చూస్తారు కదా, ఒకటి తీసుకుంటే మూడు వందలు, రెండు తీసుకుంటే పొట్లాగా కట్టాలు ఐదు వందల రూపాయలు అంట హోల్సేల్. టూ కట్ట ఫైవ్ హండ్రెడ్ రూపీస్, వన్ కట్ట two fifty, three hundred rupees పొట్లకాయ. This item చూస్తారు కదా, నేను చూస్తారు కదా, థర్టీ రూపీస్ కేజీ బోయిన్పల్లి మార్కెట్లో thirty rupees K G this item.
Thirty rupees K G this item, ముప్పై రూపాయల kilo.
Forty five rupees K G wholesale చేస్తారు బోయినపల్లి మార్కెట్ ఈరోజు ప్రైస్.
Five rupees KG.
చూస్తారు కదా, టూ హండ్రెడ్ రూపీస్.
కాకరకాయ రెండు వందల రూపాయల కవర్, ఇరవై కిలోల బ్యాగ్. రెండు వందల రూపాయల ఇరవై కిలోల బ్యాగ్ కాకరకాయ చూస్తారుగా. కీరా ట్వంటీ కేజీ ఏక్ నెంబర్ ఉంది, five hundred rupees, five hundred rupees twenty K G కీరా bag, twenty K G bag five hundred rupees market.
అన్న బెండకాయ చూస్తారుగా, నలభై రూపాయల కిలో హోల్సేల్ బోయినపల్లి మార్కెట్లో ఈ రోజు ప్రైస్ నలభై రూపాయల kilo. First quality, second quality ఏమో ట్వంటీ రూపీస్ కేజీ నడుస్తుంది, ఫస్ట్ క్వాలిటీ ఏమో ఫార్టీ రూపీస్ కేజీ నడుస్తుంది. చూస్తారుగా ఫస్ట్. అన్న మునక్కాయలు చూస్తారుగా, పదహారు రూపాయల కిలో హోల్సేల్ బోయినపల్లి మార్కెట్లో పదహారు రూపాయల కిలో హోల్సేల్ ములక్కాయ.
అలా చూస్తారుగా బొండ కాకరకాయ చూసే item eighty rupees K G, eighty rupees K G Bowenpally market. ఎనభై రూపాయల కిలో అంట బొండ కాకరకాయ, ఎయిటీ రూపీస్ కేజీ హోల్సేల్.
అన్న చూస్తారుగా మామిడికాయ బ్యాగు మార్కెట్లో వచ్చింది బోయినపల్లి మార్కెట్లో పన్నెండు వందల రూపాయలకు ఒక బ్యాగు, ఒక సంచి. చూస్తారుగా ఒక సంచి ఉన్నది, ఎన్ని కిలోలు తెలియదు కానీ ప్రజెంట్ పన్నెండు వందల రూపాయలకు సంచి మొత్తం. మినిమం ఒక యాభైకి అరవై కిలోలు, యాభై కిలోలు ఉంటుంది. అలా చూస్తారు చింతకాయ పచ్చిది అరవై రూపాయల కిలో హోల్సేల్లో బోయినపల్లి మార్కెట్లో ఈరోజు ప్రైస్ అరవై రూపాయల కిలో.
క్యారెట్ ఇరవై కిలోల bag seven hundred rupees, seven hundred rupees carrot twenty K G bag. Twelve పన్నెండవ తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు ఈరోజు ప్రైస్.
ఇలా నాలుగు వందల రూపాయలు అంటే పెద్ద సైజు ఉంది. చూస్తారుగా లాస్ట్ మూడు యాభై ఇస్తా అంటాడు. ఎనిమిది అయితే
ఎయిట్ థర్టీ అవుతుంది టైం.
వేరేది కూడా ఉంది, మూడు వందలు ఉంది, చిన్న సైజు, చిన్న సైజు ఉంది, మూడు వందలు కూడా ఉంది
అంటారు. Twenty two rupees K G, twenty two rupees K G శామగడ. చూస్తారుగా బోయినపల్లి మార్కెట్లో ఈరోజు ప్రైస్.
ఇక చూస్తారు కదా దోసకాయ రెండు వందల యాభై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు, two fifty rupees twenty K G bag, ఇరవై కిలోల బ్యాగు రెండు వందల యాభై రూపాయలు. ఈరోజు తక్కువ ఉంది ముడుమ. దోసకాయ
ఇది మూడు వందలు అంటే పెద్ద సైజు ఉంది, three fifty rupees twenty K G, ఇరవై కిలోల బ్యాగు మూడు వందల మూడు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు అంట దోసకాయ చూస్తారుగా.
ఎన్ని కిలోలు? పది కిలోలా? ఇగో.
ఈరోజు మార్కెట్ ప్రైస్ పన్నెండు తారీఖు ఎనిమిదో నెల మూడు వందలు. చూస్తారుగా, చాలా చీప్గా ఉంది, త్రీ హండ్రెడ్ రూపీస్. ఇగో రైతు తీసుకొచ్చిండు, మూడు వందల రూపాయలు. చూస్తారుగా, త్రీ హండ్రెడ్ రూపీస్. షిమ్లా ఏక నెంబర్ ఉంది, మూడు వందల రూపాయలకు పది.
Three hundred Shimla, three hundred rupees bag. Shimla ten K G bag three hundred rupees.
ఇక దొండకాయ నాలుగు వందల రూపాయలకు ఇరవై కిలోల బ్యాగు. చూస్తారుగా, ట్వంటీ కేజీ బ్యాగ్ దొండకాయ ఈరోజు బోయినపల్లి మార్కెట్లో ప్రైస్ ఇరవై కిలోల బ్యాగు నాలుగు వందలు.
చూస్తారు, బోయినపల్లి మార్కెట్ ఇరవై రూపాయల కిలో హోల్సేల్. చూస్తారుగా, బీట్రూట్ ట్వంటీ రూపీస్ కేజీ ఈరోజు price, twenty rupees K G beetroot.
ఆలు సిక్స్టీన్ రూపీస్ కేజీ. ఆలు పదహారు రూపాయల కిలో ఆలు K G sixteen rupees. Bowenpally market sixteen rupees. Solar రూపాయి వై దారం.